ఈరోజు karimnagar లోని రామ్నగర్ సమీపంలో గల పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో రాచకొండ, సైబరాబాద్ మరియు హైదరాబాద్ కమిషనరేట్లకు చెందిన పదకొండు వందల ఒక మంది పోలీస్ ట్రైనింగ్ కానిస్టేబుల్కి ఈరోజు పోలీస్ పాస్అవుట్ పరేడ్ కార్యక్రమం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా ఐపీఎస్ విజయ్ కుమార్ కూడా హాజరై వాళ్లకు సలహాలు సూచనలు కూడా అందజేశారు. పోలీసులు విధి నిర్వహణలో ఖచ్చితంగా బాధ్యత నిర్వహించాలి, ప్రజలకు ఒక మనం సర్వెంట్ లాగా ఉండాలి, నార్కోటిక్స్ మరియు డ్రగ్స్పై అదేవిధంగా గంజాయిపై ఉక్కుపాదం మోపాలి. ప్రజలకు ఎల్లప్పుడూ సర్వెంట్ లాగా ఉండి వాళ్ళకు మనకు ప్రతి ఒక్క హెల్ప్ చేయాలని కూడా వాళ్ళు అతను చెప్పడం జరిగింది. అంటే దాదాపు తొమ్మిది నెలల కాలంలో శిక్షణ పూర్తి చేసుకున్న అనంతరం ఈరోజు karimnagar లోని పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో ఈరోజు వాళ్లకు నియామక పత్రాలు అందజేశారు. నెక్స్ట్ మంత్లో కూడా వాళ్ళకు పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు అంటే ఏఆర్ మరియు సివిల్ విభాగాలకు చెందిన పదకొండు వందల ఒక మంది కాన్ ట్రైనింగ్ కానిస్టేబుల్కి ఈరోజు karimnagar పోలీస్ పరేడ్ గ్రౌండ్లో కూడా ఈరోజు వాళ్ళకు పాస్అవుట్ కార్యక్రమం నిర్వహించారు. ఇప్పుడు మనం విజువల్స్లో కూడా ప్రత్యేకంగా చూడవచ్చు. దాదాపు ఏఆర్ కానిస్టేబుల్ పోలీసు ట్రైనింగ్ సెంటర్లో పాస్అవుట్ పరేడ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళు పరేడ్ కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనం చూడవచ్చు, దాదాపు ఇక్కడ వాళ్ళు గన్స్ పట్టుకొని వాళ్ళు పరేడ్ కార్యక్రమం కూడా మనం విజువల్స్లో చూస్తున్నాము. హైదరాబాద్ మరియు రాచకొండ, అదేవిధంగా సైబరాబాద్ పోలీస్ కమిషనర్ల కమిషనర్లకు చెందిన దాదాపు పదకొండు వందల ఒక మంది పోలీసు ట్రైనింగ్ కానిస్టేబుల్ మాత్రం ఈరోజు తొమ్మిది నెలల కాలంలో శిక్షణ పూర్తి చేసుకున్న అనంతరం ఇక్కడ ఈరోజు పాస్అవుట్ పరేడ్ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు నియామక పత్రాలు అందుకున్నారు. అదేవిధంగా వాళ్ళు అంటే నెక్స్ట్ మంత్లో పోస్టింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఐపీఎస్ విజయ్ కుమార్ కూడా ఇక్కడ దీనికి ముఖ్య అతిథిగా పాల్గొని పోలీసులకు వాళ్ళకు సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. పోలీసులు అనే వారు విధి నిర్వహణలో ఖచ్చితంగా భాగస్వామ్యం కావాలి. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలిగినా అక్కడ మనం ఉండి వాళ్ళ ప్రజల రక్షణ కోసం మనము పాటుపడాలి. ఎలాంటి అక్రమాలకు తావివ్వకుండా విధి నిర్వహణలో మనం ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళకు పూర్తి బాధ్యతగా నిలబడాలని కూడా వాళ్ళకు ముఖ్య సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. గంజాయి, మాదక ద్రవ్యాలు ఇలాంటి నేరాలు, దొంగతనాలకు పాల్పడిన వ్యక్తులపై మనం ఉక్కుపాదం మోపాలి. ప్రభుత్వ ఉద్యోగిగా కాకుండా పబ్లిక్ సర్వెంట్గా ఉండాలని కూడా విజయ్ కుమార్ గారు వాళ్ళకు పోలీసు ట్రైనింగ్ ట్రైన్లకు వాళ్ళకు సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. మన విజువల్స్లో కూడా చూడవచ్చు. అంటే దాదాపు పదకొండు వందల ఒక ఏఆర్ మరియు సివిల్ కానిస్టేబుల్ ఈరోజు పోలీసు పరేడ్ పాస్అవుట్ కార్యక్రమంలో పాల్గొన్నారు. సైబరాబాద్ అదేవిధంగా హైదరాబాద్ పోలీస్ కమిషనర్కి చెందిన దాదాపు పదకొండు వందల మూడు ట్రైనీ పోలీసు కానిస్టేబుల్కి ఈరోజు పాసింగ్ అవుట్ కార్యక్రమం నిర్వహించారు. అయితే వీళ్ళను తొమ్మిది నెలల శిక్షణ పూర్తి చేసుకున్న అనంతరం వీళ్ళకి ఈరోజు సర్టిఫికేట్ కూడా అందజేశారు. అయితే వీళ్ళ వీళ్ళని కలవడానికి వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు. వాళ్ళు ఏమనుకుంటారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి బాబు, మీ బాబుకు ఉద్యోగం వచ్చింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది,
చాలా కష్టపడి చదివించారు కదా, ఇప్పుడు ఉద్యోగం వచ్చింది కదా, మీరు ఎలా మీకు ఎలాంటి సంతోషం వ్యక్తం చేస్తారు?
ఎంతో సంతోషంగా ఉంది.
చెప్పండి అమ్మా, మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషం సంతోషం ఉన్నది సార్, బాగా సంతోషం ఉన్నది. కొడుకు బిడ్డ అయిన తర్వాత నా బిడ్డకు జాబ్ వచ్చిందంటే బాగా సంతోషం ఉన్నది చాలా.
మీరు ఏ ఊరమ్మా, ఎక్కడి నుండి వచ్చారు?
మాది నిజామాబాద్ సార్, నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం రాత్నగర్ గ్రామం.
మీ బాబు ఎన్ని రోజులు కష్టపడ్డ ఫలితానికి ఈ జాబ్ వచ్చింది?
మస్తు రోజులు కష్టపడ్డాడు సార్, మస్తు రోజులు కష్టపడ్డాడు. ఇప్పుడు జాబ్ వచ్చింది, ఇప్పుడు సంతోషం ఉన్నది. కొడుకు పెళ్లి చేసుకు చేసుకున్నాక వచ్చింది, బిడ్డ పిల్లలు పుట్టినాక మస్తు కష్టపడ్డాడు నా కొడుకు. నా బిడ్డ లా సా లావు కష్టపడ్డాడు. ఇప్పుడు మంచిగా సంతోషం ఉన్నది సార్ బాగా.
అతను అంటే అటు ట్రైనింగ్ కానిస్టేబుల్ కూడా ఉన్నాడు, అతన్ని అడిగి కూడా తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది? ఎన్ని రోజుల కృషి ఫలితంగా ఈ కానిస్టేబుల్ సంపాదించారు? అంటే ఎన్ని రోజులు కష్టపడ్డారు, ఎక్కడి నుండి వచ్చారు మీరు?
అయితే నా పేరు మాలవ శ్రీనివాస్, మా తల్లిదండ్రుల పేరు మాలవ శంకర్ అండ్ రేనా. మాది నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం రాహత్ నగర్ గ్రామం. అయితే మా దగ్గర అది అంటే మాది చిన్న తాండా అన్నట్టు. అక్కడి నుంచి మొదటిగా నేనే గ్రాడ్యుయేట్ అని. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో ఇదే నోటిఫికేషన్ రాశాను కానిస్టేబుల్. అప్పుడు నాకు మిస్ అయింది పాయింట్ టూ ఫైవ్తో, అప్పుడు నెగిటివ్ ఉండే. ఆ తర్వాత నేను టూ థౌజండ్ థర్టీన్లో మ్యారేజ్ చేసుకున్నా. అప్పుడు నేను ఏంటంటే నాది బీపీఎడ్ అయిపోయింది, ఫిజికల్ ఎడ్యుకేషన్. అటువైపు నోటిఫికేషన్ లేకపోవడంతో నేను రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఒక గవర్నమెంట్ హై స్కూల్లోనే కాంట్రాక్ట్ జాబ్ చేస్తూ ప్రిపేర్ అవ్వడం జరిగింది. ఆ మధ్యలోనే రాకుండా ఇక నాకు వయసు అయిపోతుంది, ఆ కాంట్రాక్ట్ జాబ్ రెగ్యులర్ కాకపోవడం వలన నేను మరి ఈసారి ఎలాగైనా సాధించాలని చాలా కష్టపడి దాదాపుగా రెండు సంవత్సరాల పాటు కఠోర శ్రమ చేసి నిజామాబాదు హెడ్ క్వార్టర్లో ఉంటూ, అంటే ఫ్యా మా ఫ్యామిలీ ఇంటి దగ్గరనే ఉన్నా కూడా నేను అక్కడనే ఉండు సింగిల్గానే చాలా ప్రణాళిక సిద్ధం చేసుకొని ఈసారి ఎలాగైనా ఈ జాబు నేను సాధించాలనే పట్టుదలతో మరి కఠోర శ్రమ చేసి ఈ జాబ్ సాధించాను. నాకు ఓపెన్లోనే ఈ జాబ్ రావడం జరిగింది. ఈ జాబ్ రావడానికి మా తల్లిదండ్రుల కష్టంతో పాటు మా భార్య కష్టం కూడా ఉంది. వాళ్ళు నన్ను చాలా విధంగా మరి సపోర్ట్గా ఉంటూ నేను ఏ విధమైన ఏ సమయంలో అయినా ఏ ఏ రకమైన బాధలు ఉన్నా కూడా వాళ్ళు నన్ను ధైర్యం కల్పించి నువ్వు ముందుకెళ్ళాలి, నువ్వు ఖచ్చితంగా గవర్నమెంట్ సాధించాలని వాళ్ళ ధైర్యం నాకు ఇచ్చారు. కాబట్టి నేను ఖచ్చితంగా పోలీస్ అయ్యాను. వాళ్ళ కృషి వల్లనే నేను ఈ జాబ్ సాధించడం జరిగింది. ముందుగా వాళ్ళకు నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
చెప్పండి, అంటే పోలీస్ ట్రైనింగ్ సమయంలో మీకు ఎలాంటి శిక్షణ ఇచ్చారు, మీకు ఎలాంటి సలహాలు సూచనలు ఇచ్చారు?
అయితే పోలీస్ అనేది ఇప్పుడు ఇతర జాబులతో పాటు పోలీస్ని పోల్చుకుంటే ఇతర జాబు ఇప్పుడు ఉద్యోగ ప్రకటన రాగానే జాబు ఫలితాలు రాగానే వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి జాబ్ ఇచ్చేస్తారు, డైరెక్ట్ ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళు జాయిన్ అవుతారు. కానీ పోలీస్ అలా కాదు, నీకు స్టార్టింగ్ నుంచి వివిధ దశలు ఉంటాయి. అంటే ఒక ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాయడం కానీ అందులో క్వాలిఫై అయితేనే నువ్వు ఈవెంట్స్ ఈవెంట్స్కి సెలెక్ట్ అవుతావు. ఈవెంట్స్ క్వాలిఫై అయితేనే మళ్ళీ నువ్వు మెయిన్స్కి సెలెక్ట్ అవుతావు. ఈ వివిధ దశాలను దాటుకుంటూ ఫైనల్లో మరి మెరిట్ సాధిస్తేనే గత ఈ నోటిఫికేషన్లోనే దాదాపుగా మన Telangana రాష్ట్రంలో తొమ్మిది లక్షల మంది మరి అప్లై చేసుకుంటే కేవలం పదిహేను వేల మంది మాత్రమే ఆ పోస్టులకు అంటే ఫలితాలను సాధించడం జరిగింది. సో ఈ పోలీస్ సాధి అంటే జాబ్ వచ్చిన తర్వాత కూడా ఈ తొమ్మిది నెలల ట్రైనింగు ఈ తొమ్మిది నెలల ట్రైనింగ్ చాలా కఠోరమైన శ్రమ. ఇది పొద్దున్న నాలుగు గంటలకు లేవడము, నాలుగు గంటల నుంచి మా డే స్టార్ట్ అవుతుంది. ఇక మాకు మధ్యలో ఒక గంట రెస్ట్, రెండు గంటల రెస్ట్ ఉంటుంది అంతే తప్పించి మళ్ళీ నైటు ఎయిట్ థర్టీ వరకు మా కంటిన్యూషన్ ప్రాసెస్ ఉంటుంది. అంటే మధ్య మధ్యలో ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు మాకు సమయం ఇచ్చినా కంటిన్యూషన్ మాకు నడుస్తూనే ఉంటుంది. మార్నింగ్ అవుట్డోర్ కాగానే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ కాగానే రెడీ అయ్యి మళ్ళీ ఇండోర్ క్లాసెస్ అంటే ఈ చట్టాలపై అవగాహన కల్పిస్తారు. ఆ తర్వాత పన్నెండున్నర నుంచి త్రీ థర్టీ వరకు బ్రేక్ ఉంటుంది. త్రీ థర్టీ నుంచి మళ్ళీ సిక్స్ వరకు మళ్ళీ అవుట్డోర్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక one hour two hours break ఇచ్చేసి లంచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రోల్ కాల్ ఉంటుంది. ఆ విధంగా అంటే ఒక ప్రణాళికతోని మరి ఈ ట్రైనింగ్ అనేది సాగి సాగడం జరుగుతుంది.
ప్రజలకు మీరు ఎలాంటి సర్వీస్ అందించబోతున్నారు? మరి
నేను అంటే నేను ఎక్కడి నుంచి వచ్చాను, ముందుగా నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను చాలా అంటే పేద కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి నేను ముందుగా అనుకున్నది పేదవాళ్ళను అంటే అన్యాయం జరగకుండా నా వల్ల ఎంత సాధ్యమవుతుందో అంత నేను చేయాలనే ఈ ట్రైనింగ్లో నేను నేర్చుకున్నాను. ఖచ్చితంగా ఆ విధంగానే నా అడుగులు ఉంటాయి.
My name is Mahipal. I'm from Nizamabad. My qualification Bachelor of Physical Education. నేను వన్ ఇయర్ చదువుకున్నాను. కోచింగ్ ఏం తీసుకోలేదు, ఓన్ ప్రిపరేషన్. ఆన్లైన్లో యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూస్తూ ఓన్గా నా మెటీరియల్ ప్రిపేర్ చేసుకొని చదువుకున్నాను. This is my second attempt.
నా పేరు అనురాధ. ఈ రీసెంట్గానే త్రీ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయితే ఈ ఇయర్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. ఇక ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది ట్రైనింగ్. త్రీ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నారు.
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
పేరు కే ఆనంద్ గౌడ్ అండి. మా బాబు అయితే పర్వాలేదు, మంచిగా చదివిండు. ఏమో Telangana తరఫుకి జాబ్ వచ్చేసింది, మంచిగానే చదువుతుండు, మంచిగా వచ్చింది జాబ్ ఇట్లా.
ఏ ఊరు?
మాది నారాయణపేట అండి, నారాయణపేట, మహబూబ్నగర్ డిస్టిక్. విలేజ్ వచ్చి నర్సులో వస్తుంది. ఏంటంటే పర్వాలేదు అనుకో, మంచిగానే చదివిండు.
ఎన్ని రోజుల కష్టం వల్ల ఈ జాబ్ వచ్చింది?
కష్టం సంవత్సరం వరకు కష్టపడ్డాడు, సంవత్సరం కష్టపడ్డాడు, మార్కు మంచిగా తెచ్చుకున్నాడు, మంచిగా చదివిండు, మంచిగా చదివిండు సార్. హ్యాపీ ఇప్పుడైతే హ్యాపీ అయిపోయింది.
నా పేరు అశోక్ అండి. హైదరాబాద్ యూనిట్ యూనిట్ సెలెక్ట్ అయినా. ఇది ఫస్ట్ ఐటెం నాది, ఫస్ట్ ఐటెంలో క్లియర్ అయింది. ఇంకా నేను సెల్ఫ్గా ప్రిపేర్ అయ్యిండే, యూనిట్కి క్లాసెస్కి విన్నా మంచిగా నేనంతకు నేను ప్రిపేర్ అయ్యి మంచిగా జాబ్ చేసుకున్నాను. ఇంత.
నా పేరు మంజుల, విశ్లావత్ మంజుల. మేము సిరిసిల్ల మాది, కానీ హైదరాబాద్లో మా బాబు చదువుకున్నాడు. అక్కడ నుంచి జాబ్ వచ్చింది. ఇక మాకు జాబ్ వచ్చిందంటే హ్యాపీగా ఉంది. ట్రైనింగ్ చేయను అన్నాడు, కానీ చేసిండు, ఇంకా హ్యాపీగా ఉంది. మా బాగా కష్టం ఏం పడలేదు, కాకపోతే తొందరగా జాబ్ వచ్చిందని మాకు పోలీస్ ఎస్ఐ జాబ్ రావాలని కోరిక ఉండే. కాకపోతే సివిల్ ఎస్ఐ సివిల్ పోలీస్ వచ్చింది. ఓకే.
చాలా ఆనందంగా ఉంది. చాలా రోజుల నుంచి తొమ్మిది నెలలుగా కష్టపడ్డాం, ట్రైనింగ్ చేయడం, రన్నింగ్ చేయడం, ఎంత కాదనుకున్న ఒక వేల కిలోమీటర్లు పరిగెత్తడం తొమ్మిది నెలల్లో, రోజువారీగా టెన్ కిలోమీటర్స్కి పైగా వెపెన్తో వెపెన్ హ్యాండ్లింగ్ నేర్చుకోవడం జరిగింది. ఫైరింగ్ కూడా నేర్చుకోవడం జరిగింది. మాకు అసలు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుందని మాకు కూడా తెలియదు. ట్రైనింగ్కి వచ్చాక చాలా నేర్చుకోవడం, ఫిజికల్గా మెంటల్గా కూడా స్ట్రెంత్ రావడం, ఇంకా అంటే ఎర్లీ ఏజెస్లలో రావడం ఇంకా ఆనందంగా ఉంది. కానిస్టేబుల్ నుంచి ఇంకా పై స్థాయికి వెళ్ళాలని చాలా కృషి చేస్తూ ఇంకా ముందటికి వెళ్ళాలని సంతోషిస్తున్నాను. పబ్లిక్ అంటే ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి క్రైమ్ అనేది చాలా టెక్నాలజీ పరంగా మారింది. ఇదివరకు పాతకాలంలో చూస్తే మనకంతా మాన్యువల్గా జరిగేది, కానీ ఇప్పుడు మొత్తం ఆన్లైన్లో రావడం, సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవ్వడము, ఇంకా ఉమెన్ మీద జరిగే థింగ్స్ ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోయినాయి. సో వీటి మీద క్రైమ్ మీద ఎక్కువ అంటే సైబర్ క్రైమ్ మీద ఎక్కువ మనము టాస్క్ తీసుకునే ఛాన్సెస్ ఉంది ఫ్యూచర్లో. వాటి మీద పెద్ద ఎత్తున మనకు ప్రభుత్వం కూడా వీటి మీద రకరకాలుగా మనం ఎలా అడ్డుకోవాలి, ఎలా ఎలా చేయాలి అనేది వీటి మీద కూడా మనకు అవగాహన నేర్పుతూ మనం కూడా ప్రజలకు ఈ విధంగా కూడా చేస్తూ ప్రజలకు ఇదివరకు ఇస్తున్న అన్ని ఫెసిలిటీస్ కానీ వాటిని అప్డేట్ చేస్తూ మేము కూడా నేర్చుకుంటూ ఇంకా ఫర్దర్గా చేయాలని ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అండి.
చెప్పండి బాబు, మీ కొడుకు జాబ్ వచ్చింది కదా, మీరు ఎలాంటి సంతోషం వ్యక్తం చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాల కృషి ఫలితంగా జాబ్ వచ్చింది?
మా కొడుకు కా బాగానే చేయించినాము. మా మాకంటే ఎక్కువ మా అల్లుడు అయితే చాలా ఇంట్రెస్ట్ బాగా చేసిండు. ఇంతకుముందు బీటెక్ చేస్తుండే, ఇప్పుడు మళ్ళీ ఇది వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, మాకు గర్వంగా కూడా ఉంది. మాకు
మీరు ఏ ఊరు బాబు, ఎక్కడ నుండి వచ్చారు?
మేము నవ నవపేట సొంత ప్రాపర్ నవపేట, వికారాబాద్ మండల్, డిస్టిక్ వికారాబాద్.
వాళ్ళ మదర్ కూడా ఉన్నారు, వాళ్ళ మదర్ నాయుడు కూడా. చెప్పండి అమ్మా, మీ కొడుకు జాబ్ వచ్చింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్. ఇంకా అన్నీ ఎక్కువైతే మా అల్లుడే ఎక్కువ ఇది చూసుకున్నాడు, అదొకటే చెప్పగలుగుతాం సార్. చాలా హ్యాపీ.
ఇప్పుడు అతను ట్రైనింగ్ కానిస్టేబుల్ కూడా ఉన్నాడు, అతను అడిగి కూడా తెలుస్తుంది. చెప్పండి అన్న, మీరు ఎలా ఫీల్ అవుతారు? ఎన్ని రోజుల కష్ట ఫలితంగా జాబ్ సంపాదించారు? ట్రైనింగ్లో మీరు ఎక్కువ ఎలాంటి శిక్షణ కార్యక్రమాలు ఇచ్చారు?
నాకు వచ్చేసి ఇంతకుముందు టూ థౌజండ్ ఎయిటీన్ నోటిఫికేషన్లో సివిల్ జాబ్ వచ్చింది. జస్ట్ ట్రైనింగ్ ముందే జస్ట్ అన్ని ఈవెంట్స్ అన్ని అన్ని ఎగ్జామ్స్ ఈవెంట్స్ అన్ని క్లియర్ అయినాయి. జస్ట్ ఈవెంట్స్ ముందు ట్రైనింగ్ ముందు you are not eligible అని చెప్పి చిన్న సర్టిఫికేట్ డేట్ ఇష్యూ వల్ల నా not eligible అని చెప్పి రిజెక్ట్ చేశారు. మళ్ళీ ట్రై చేస్తే మళ్ళీ ట్రై చేశాక two two twenty twenty two నోటిఫికేషన్లో నాకు ఈ ఈ జాబ్ వచ్చింది.
ఈ ఏఆర్ ఏఆర్ పోస్ట్ వచ్చి ఇప్పుడు ఏఆర్ పోస్ట్ వచ్చింది. దీనికంతా మాకు దగ్గరుండి సహాయం చేసింది మా బావ మాత్రమే. They A help కావాలన్నా దీనికి ప్రతి దానికి కానీ ఏ హెల్ప్ కావాలన్నా మా బావ దగ్గరుండి మరీ సహాయం చేసి మమ్మల్ని ప్రోత్సహించి ఈ స్థాయి ఈ స్థాయికి తీసుకొచ్చారు. ట్రైనింగ్ కళాశాలలో మా సార్ వాళ్ళు రమ సార్ దాసరి రమేష్ సార్ వాళ్ళు సార్ వాళ్ళు మాకు ఎంతో చక్కనిగా చక్కగా ట్రైనింగ్ అందించి అన్ని విషయాలు నేర్పించి సమాజంలో ఎలా ఉండాలి, సంఘ విద్రోహకులను ఎలా అడ్డుకోవాలి, వాళ్ళతో ఎలా రియాక్ట్ అవ్వాలి, పబ్లిక్తో ఎలా రియాక్ట్ అవ్వాలి, ఇలాంటి విషయాలు అనేవి చాలా బాగా నేర్పించారు. ప్రాక్టికల్గా కూడా చూపించారు మాకు.
ఇప్పుడు మీరు తొమ్మిది నెలల శిక్షణ కాలం పూర్తి చేసుకున్నారు కదా, రేపు మీకు రేపు మాపు పోస్టింగ్ కూడా ఇవ్వబోతున్నారు. మీరు ప్రజలకు ఎలాంటి సర్వీస్ అంది అందించబోతున్నారు?
ప్రజలకి ఎలాంటి సేవ అంటే మా చుట్టుపక్కల ఉన్న ప్రజలకి మాత్రం ఎలాంటి హాని కానీ ఏమన్నా జరిగితే వాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకో చూసుకుంటూ ఉండాలని అనుకుంటున్నాను.
సో చూసారు కదా, అంటే దాదాపు తొమ్మిది నెలల శిక్షణ కాలం పూర్తి చేసుకున్న తర్వాత మేము ఈరోజు ఆ పరేడ్లో నియామక పత్రాలు కూడా అందజేసుకున్నాము. నెక్స్ట్ మేము పోస్టింగ్ కూడా వెళ్ళబోతున్నాం. అంటే మేము ప్రతి ఒక్కరం పేద మధ్యతరగతి నుంచి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు కాబట్టి ఈ జాబ్ సంపాదించక కూడా పబ్లిక్ మేము ఖచ్చితంగా సర్వెంట్ లాగా పనిచేస్తాము. ఒక ప్రభుత్వ ఉద్యోగులాగా కాకుండా ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏమైనా కష్టం వస్తే ఖచ్చితంగా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తాం. అదేవిధంగా ఈ డ్రగ్స్ పైన, అదేవిధంగా ఈ గంజాయి పైన, మత్తు పదార్థాల పైన యువత చెడు వ్యసనాలకు కూడా బారిన పడతారు. వాళ్ళకు కూడా మంచి మోటివేషన్ క్లాస్ ఇస్తూ వాళ్ళకి అన్ని విధాలుగా హెల్ప్ చేస్తాం. ప్రజలకు వారధిలా ఉంటామని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.